Test క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసిన టాప్ ఫైవ్ బౌలర్లు ఎవరనేది ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీలంకకు చెందిన right arm spinner Muttiah Muralitharan test క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసుకున్న బౌలర్. శ్రీలంక తరపున నూట ముప్పై మూడు టెస్టులు ఆడి ఎనిమిది వందల వికెట్లు తీశాడు. టెస్టు క్రికెట్లో ఇప్పటి వరకు ఎనిమిది వందల వికెట్లు సాధించిన ఒకే ఒక్క బౌలర్ ముత్తయ్య మురళీధరన్. రెండు వేల ఏడులో వార్నర్ను అధిగమించి అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ గా నిలిచాడు. ఇక Australia leg spinner Shane Warne నూట నలభై ఐదు టెస్టు మ్యాచ్లో ఏడు వందల ఎనిమిది వికెట్లతో రెండో స్థానంలో ఉన్నాడు. మురళీధరన్ తన రికార్డును బద్దలు కొట్టే వరకు అతను కొంతకాలం టాప్ ర్యాంకులో ఉన్నాడు. అయితే వార్నర్ రెండు వేల ఏడులో టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అయ్యాడు. అయితే షేన్ వార్న్ మార్చి రెండు వేల ఇరవై రెండులో గుండెపోటుతో మరణించాడు. ఇక England legendary bowler James Anderson cricket హిస్టరీలో అత్యధిక వికెట్లు తీసిన ఫాస్ట్ బౌలర్ గా చరిత్రకెక్కాడు. మొత్తంగా టెస్ట్ క్రికెట్ లో ఏడు వందల నాలుగు వికెట్లు తీసుకొని మూడో స్థానంలో ఉన్నాడు. ఇక భారత లెగ్ స్పిన్నర్ అనిల్ కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది వికెట్లతో నాలుగో స్థానంలో ఉన్నాడు. ఈ లెజెండరీ ప్లేయర్ భారత్ తరపున నూట ముప్పై రెండు టెస్టు మ్యాచ్లు ఆడాడు. అయితే రెండు వేల ఎనిమిదిలో కుంబ్లే తన చివరి టెస్ట్ మ్యాచ్ ఆడాడు. ఇక ఇంగ్లాండ్ దిగ్గజ fast bowler Stuart Broad test cricket లో ఆరు వందల నాలుగు వికెట్లతో ఐదో స్థానంలో ఉన్నాడు. రెండు వేల ఇరవై మూడులో ఈ ఫార్మేట్ కు రిటైర్ అయిన స్టువర్ట్ బ్రాడ్ నూట అరవై ఏడు టెస్టులకు ప్రాతినిధ్యం వహించాడు. మొత్తంగా మురళీధరన్ ఎనిమిది వందల వికెట్లతో మొదటి స్థానంలో ఉండగా ఏడు వందల ఎనిమిది వికెట్లతో షేన్ వార్న్ రెండో స్థానంలో ఉన్నాడు. ఇక జేమ్స్ అండర్సన్ ఏడు వందల నాలుగు వికెట్లతో మూడో స్థానంలో ఉంటే అనిల్ కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది వికెట్లతో నాలుగో స్థానంలో ఉన్నాడు. ఇక చివరిగా స్టువర్ట్ బ్రాడ్ ఆరు వందల నాలుగు వికెట్లతో ఐదో స్థానంలో ఉన్నాడు. మొత్తానికి ఈ ఐదు మంది ఆటగాళ్లు రిటైర్మెంట్ కూడా ఇచ్చేశారు.